రామాయణంలో భలే ఉదాహరణమ్మ. మొట్టమొదట ఉదాహరణలతోటి మనకి చెప్పడం అనేది రామాయణంతో మొదలు. ఆది కావ్యం అదే కదా. అందులో పాపం పైనుంచి జలపాతం ఇట్లా పడుతోంది కొండ మీద నుంచి, అది కొండ చుట్టూ ఇట్లా తిరుగుతోంది. ఇప్పుడు దీన్ని వర్ణించాలి వాల్మీకి మహర్షి. ఏమంటే కొండ చుట్టూ నీళ్లు తిరుగుతున్నాయి అంటే అందం ఏముంది? కవి ఎప్పుడు అందగాడవుతాడు? దాన్ని చాలా అందంగా చెప్పగలిగినప్పుడు కవి అవుతాడు. ఆయన ఏమని చెప్పాడంటే, భార్యా భర్తలు ఇద్దరు ఉన్నారయ్యా, ఆ భర్త కొండ అయితే భర్త తొడ మీద భార్య కూర్చోనుంది జలపాతంగా. ఇద్దరూ సరసంగా ఏదో మాట్లాడుకుంటున్నారు. ఈ మాట్లాడుకుంటేటప్పుడు కొంటెగా భర్త ఓ వంక పెట్టాడట. ఆమె కోపం వచ్చి ఛీ నేను ఇక్కడ ఉండను అని దిగి కిందకెళ్ళిందట. కిందకైతే దిగింది కానీ అనుమానం, అమ్మో భర్తను వదిలిపెట్టొచ్చానే ఏమవుతుందో పరిస్థితి అని మెల్లిగా అక్కడే ఏమీ తెలియనట్టుగా ఆ కొండ చుట్టూ మళ్ళీ తచ్చెర్లాడటం మొదలుపెట్టిందట. అక్కడ ఉండేటటువంటి చెట్లు, మిత్రులు, బంధువులట, ఆ చుట్టుపక్కల రాళ్ళు అవన్నీ చెప్పినాయి, భర్తను వదిలిపెట్టి పోకూడదే, ఇక్కడే ఉండాలి, మనం దగ్గర ఉండి మన కంట్రోల్లో ఉంచుకోవాలి తప్ప దూరం ఎక్కడికో వెళ్ళి ఏది సాధించకూడదు, ఆ చుట్టూ తిరుగుతూనే లైన్లో పెట్టాలి అని చెబితే ఆ కింద పడ్డటువంటి ప్రవాహం తెలివిగా మళ్ళీ భర్తని మొత్తం చుట్టేసిందట. తొడలో ఉన్నప్పుడైతే ఒక దగ్గరే ఉంది, కానీ కింద పడ్డ తర్వాత కొండనంతా చుట్టిందయ్యా. అదే స్త్రీ శక్తి యొక్క మహాత్మ్యం అని మొట్టమొదట వాల్మీకి రామాయణంలో వర్ణించేటప్పుడు శక్తి కమ్ముకుపోతుంది. అర్థమైందమ్మా? ఓ చెట్టు ఉంది, ఆ చెట్టుకు చిన్న తీగ వచ్చిందనుకోమ్మా, కొంతకాలానికి చెట్టు కనిపించదు. అది ఎంత పెద్ద మొద్దుదైనా, ఎంత పెద్ద బలం ఉన్నదైనా, ఎంత బలిష్టమైందైనా ఈ తీగ దెబ్బకి అసలు చెట్టు ఏమిటనేది అర్థం కానంత చుట్టేసుకుంటుంది. స్త్రీలకి ఆ శక్తి ఉంటుంది. వాళ్ళు ఏ విషయాన్నైనా పూర్తిగా అలా చుట్టుకొని లోలోతుల దాకా అసలు మూల విషయాన్ని మొత్తాన్ని కాపాడగలిగేటటువంటి శక్తి. ఆ లతే ఆ చెట్టుకి రక్ష. ఆ లత ఎప్పుడూ అలా ఉండాలి. అందుకనే శంకరాచార్యుల వారు శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆయన శివానంద లహరిలో అద్భుతంగా ఆ తెల్ల మద్ది ఆ అర్జున వృక్షానికి మల్లె తీగ ఎలా చుట్టుకోనుందో పార్వతీ అమ్మవారు ఈ పరమేశ్వరుణ్ణి అలా చుట్టుకోనుందయ్యా అని యాభైవ శ్లోకంలో చాలా విశేషంగా వర్ణన చేస్తారు. కాబట్టి శక్తి చాలా గొప్పదమ్మ. శక్తిని ఎప్పుడు మగవాళ్ళైనా సరే నిర్లక్ష్యం చేయకూడదు. అనేక రకాల హావభావాలు ఉంటాయి. ఆ శక్తిని ఎట్లా గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళ మనస్సుని ఎలా తృప్తిగా ఉండేట్టు చూసుకోవాలో భర్త యొక్క బాధ్యత.
భర్తే కాదు, తండ్రి, అన్నదమ్ముళ్ళు, అందరి యొక్క బాధ్యత. ఒక్కసారి గనక బాధ్యతాయుతంగా కొంచెం జాగ్రత్తగా స్త్రీని ఎవరైనా చూసుకుంటే ఆ స్త్రీ ఆ కుటుంబాన్ని, ఆ మొత్తం వ్యవస్థని కంటికి రెప్పలాగా కాపాడగలిగేటటువంటి సమర్థత ఉన్నదవుతుంది. ఇది బాగా ఎవరికి తెలుసు అయ్యా అంటే వ్యాపారం బాగా చేసే గుజరాత్ వాళ్ళకి తెలుసు. అందుకనే సంవత్సరంలో ఒక్కసారి ఏ రోజు కార్తీక శుద్ధ పాడ్యమి రోజు భార్య కాళ్ళకి భర్త దండం పెడతాడు. ఇంకా ఎక్కడా ఈ సంప్రదాయం, వాళ్ళకి వ్యాపారం చేస్తారు కాబట్టి తెలుసు. చేసి రేపు మా అక్కా చెల్లెళ్ళు వస్తారే భోజనానికి, కాస్త జాగ్రత్తగా చూసుకో అని చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. కాబట్టి శక్తిని జాగ్రత్తగా చూసుకోవాలి, అది గుళ్ళో అయినా ఇంట్లో అయినా. అందుకనే ఆ శక్తి గురించి బాగా తెలిసినటువంటి శంకరాచార్యుల వారు శ్రీచక్రము అనేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ శక్తిని, ఒక్క శక్తే ఉన్నా నాశనం అయిపోతుంది, ఒక్క శివత్వమే ఉన్నా జడమైపోతుంది. అందుకనే మీలో చాలా మంది సౌందర్యలహరి నేర్చుకొని ఉంటారు.